హాయ్ పిల్లలు, మనం ఈరోజు ఒక చిన్న యాక్టివిటీ షేప్స్తో యాక్టివిటీ వర్క్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక ప్యాటర్న్లో పెట్టాను చూడండి. ట్రయాంగిల్, స్క్వేరు, సర్కిల్, రెక్టాంగిల్ పెట్టాను కదా. వీటి ఆర్డర్ ప్రకారం ఏదైతే ఉందో అలాగే ఆర్డర్ ప్రకారం పెట్టాలి నెక్స్ట్ కూడా, సరేనా? మరి గోపాల్ నెక్స్ట్ ఏం పెట్టాలి ఇక్కడ? పెట్టే. ఏంటది? ఇటు వచ్చి పెట్టేసి. ఏంటి అదేంటి చెప్పు.
Rectangle.
కాదు, ఏంటిదమ్మా ఇది?
Triangle.
Triangle. ఏంటిది?
Triangle.
Triangle. Because next ఏం పెట్టాలి? లే పైకి లే.
Square.
Square పెట్టాలి. అదేంటి?
Square.
పెట్టేసి. Very good. Next Navdeep రా. నెక్స్ట్ ఏం పెట్టాలి?
జరుగు.
దాన్ని ఏమంటారు?
Circle.
Very good, circle. Class. Next ఏం పెట్టాలి? చూడు బాగా, సర్కిల్ తర్వాత ఏముంది? పెట్టు. దాన్ని ఏమంటారు చెప్పండి మా, అదేంటిది?
Triangle. Triangle.
Rectangle. ఏంటిది?
Rectangle.
Rectangle. Very good. Next మళ్ళీ ప్యాటర్న్ మారుస్తాను. అటు ఇటు ఇటు అటు మార్చేసాను. ఫస్ట్ ఏం పెట్టేశాను? స్క్వేర్ పెట్టాను, తర్వాత ట్రయాంగిల్ పెట్టాను, తర్వాత రెక్టాంగిల్ పెట్టాను, తర్వాత సర్కిల్ పెట్టాను. ఓకేనా? ఇప్పుడు మీరు ఈ దగ్గర నుంచి ఇప్పుడు మళ్ళీ వీటి ప్రకారం పెట్టాలి. ఫస్ట్ ఏముంది? పెట్టేసి. ఏంటిది అది?
Square.
Very good, square. ఇక్కడ పెట్టు, దీని పక్కన పెట్టు. Very good, class. Nithya దా. నెక్స్ట్ ఏం పెట్టాలి? Very good. ఏంటది? ఏంటి చెప్పండి అమ్మా?
Triangle. Triangle.
Triangle. ఏంటి? ట్రయాంగిల్.
Triangle.
పెట్టేసి.
Very good Nithya. Next Mithuna, next ఏం పెట్టాలి? అదేంటిది? ఏం షేపు? రెక్టాంగిల్.
Rectangle.
ఏం షేప్ అమ్మా అది?
Rectangle.
Rectangle. Okay, very good. Sit down. Next ఏం పెట్టాలి? స్క్వేర్ పెట్టారు, ట్రయాంగిల్ పెట్టారు, రెక్టాంగిల్ పెట్టారు. తర్వాత ఏముంది? తర్వాత అది ఏంటిది? ఇది ఏ షేప్? ఇది సర్కిల్.
Circle.
చూడండి, స్క్వేర్ పెట్టారు, తర్వాత ట్రయాంగిల్ పెట్టారు, తర్వాత రెక్టాంగిల్ పెట్టారు, తర్వాత స్క్వేర్ పెట్టేశారు.
Five.
మళ్ళీ షేప్స్ మళ్ళీ మార్చేస్తా, ఓకేనా? ప్యాటర్న్ మళ్ళీ మారుద్దాం, అది తీసుకురా.
Ma'am,
మార్చేసాను, ప్యాటర్న్ మార్చేసాను. ఇప్పుడు ఈ ప్యాటర్న్ ప్రకారం పెట్టాలి. అమితాబ్ ఫస్ట్ ఏం పెట్టున్నారు చెప్పు, దాని ప్రకారం ఏది పెట్టాలి ఇక్కడ? రెక్టాంగిల్, స్క్వేర్, సర్కిల్, Triangle పెట్టాను.
Circle.
ఈ ఆర్డర్ ప్రకారం మళ్ళీ పెట్టాలి మనం, ఓకేనా? ఫస్ట్ ఏం పెట్టాలి అమితాబ్? ఫస్ట్ ఏముంది చూడు, పెట్టు. ఆ షేప్ ఏంటమ్మా?
Rectangle.
Very good, rectangle. ఏ షేప్ ఇది?
Rectangle.
Rectangle. దా కూర్చో. నెక్స్ట్ ఏం పెట్టాలి
Circle.
చూడు, రెక్టాంగిల్ పక్కన ఏముంది? స్క్వేర్.
Square.
Square పెట్టాలి. Very good. Vikas, next ఏం పెట్టాలి వికాస్? ఏంటిది అది? ఆ షేప్ ఏంటి? దాని పేరేంటి? షేప్ పేరు చెప్పు.
Circle.
Circle. Very good. Claps Vikas, బాగా చెప్తున్నాడు. నెక్స్ట్ నవదీప్. నెక్స్ట్ ఏం పెట్టాలి నవదీప్? Very good. ఆ షేప్ పేరేంటమ్మా?
Triangle. Triangle.
ఏం షేప్ అది?
Triangle.
Triangle. ఏం షేపు?
Triangle.
Triangle. మళ్ళీ ప్యాటర్న్ మార్చేస్తాను, ఓకేనా?
మళ్ళీ ప్యాటర్న్ మార్చేసాం. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఎక్కడి నుంచి? జరీషా రామ. ఫస్ట్ ఏం పెట్టాను చూడు. ఫస్ట్ ఆ షేప్ ఏంటిది? ఏం షేప్ అమ్మా ఇది?
Circle.
Circle. ఇటు ఇటు ఇటు.
Circle.
Circle. Shailuja, next ఏం షేప్ పెట్టాలి? చూడు, బాగా చూడు. అలాంటిది ఏ షేప్ అది? ఎక్కడుందో ఆ వాటిట్లలో తీ, ఏది పెట్టాలో. పెట్టు. ఏం షేప్ అమ్మా అది?
Rectangle.
Rectangle. చెప్పు. Rectangle, rectangle, rectangle shape.
Rectangle.
Okay, next నిత్యదా. Next ఏం పెట్టాలి నిత్య? ట్రయాంగిల్. ఏం షేప్ అది?
Triangle.
Triangle పెట్టేసి. Very good, claps. Next shape Mithuna Ram. Next ఏం షేప్ పెట్టాలి? స్క్వేర్. స్క్వేర్ పెట్టేసా. చెప్పండి మా square.
Square.
Very good, claps. బాగా ఆడారు. ఓకేనా? అర్థమైంది కదా?